నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా ఎదురొడ్డి పోరాటం చేసిన గొప్ప మహిళ చాకలి ఐలమ్మ అని కమ్యూనిస్టు పార్టీ నేతలు అన్నారు. ఆమె వర్ధంతి సందర్భంగా సత్తుపల్లి పట్నంలో విగ్రహానికి నివాళి అర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ క్రమంలో ఆమె చేసిన పోరాటాన్ని నేతలు గుర్తు చేసుకున్నారు.
జోహార్ చిట్యాల ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ, ఐలమ్మ గారు మీ ఆశయాలను జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, జోహార్ ఐలమ్మ, ఐలమ్మ గారు మీ ఆశయాలను.
కూడా కేశవరెడ్డి గారి దగ్గర ఒక 40 ఎకరాల భూమి కౌలు తీసుకుని దాంట్లో ఒక 6-5 ఎకరాలు తను సాగు చేసి పంట పండిస్తే ఆ పంట చేతికొచ్చే సమయంలో అక్కడ ఉన్నటువంటి దొరలు ఆ యొక్క గింజల మొత్తాన్ని కూడా దొరలు తన ఇంటికి తోలమన్నారని చెప్పి ఆ ధాన్యాన్ని తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తే, ఈ భూమి నాది, గింజ నాది, నువ్వెవడెవరు మధ్యలో దొరెవడు, నువ్వెవడెవరు అని చెప్పి రోకల బండ కట్టి అక్కడ ఉన్నటువంటి గుండాలని తరిమి కొట్టినటువంటి చరిత్ర చాకలి ఐలమ్మ గారికి ఉంది. ఆ రోజుల్లో ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరుగుతున్నటువంటి ఆంధ్ర మహాసభ ఇచ్చినట్టు పిలుపులో భాగంగా మొత్తం కూడా ప్రజలను సంఘటితం చేసి ఆయన నిజాం నవాబు పాలనకు వ్యతిరేకంగా, వెట్టికి వ్యతిరేకంగా జరిగినటువంటి మౌజ్వలమైనటువంటి పోరాటం. ఆ పోరాటంలో 4000 మంది అమరులైనటువంటి చరిత్ర తెలంగాణ సాయుధ పోరాటానికి ఉంది. ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో ఎక్కడా పాత్ర లేనటువంటి కొంతమంది ఆర్ఎస్ఎస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇదేదో ముస్లిమ్స్కి హిందువులకు జరిగిన పోరాటంగా దీన్ని వక్రీకరిస్తూ ఈ యొక్క తెలంగాణ వారోత్సవ యొక్క చరిత్రను వక్రీకరిస్తా ఉన్నారు. ఆ పోరాటంలో ఎక్కడా కూడా ఆర్ఎస్ఎస్ కానీ బీజేపీ కానీ లేదు. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి భూస్వాములకి నైజాం పాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం తప్ప ఆ పోరాటంలో హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అనే తారతమ్యం లేకుండా చాలా మంది ఆ తెలంగాణ సాయుధ పోరాటంలో తమ ప్రాణాలు త్యాగం చేశారు. ఆ పోరాట చరిత్రని ఈనాడు బీజేపీ వక్రీకరిస్తా ఉంది. కాబట్టి బీజేపీ నాయకులారా, ఆర్ఎస్ఎస్ నాయకులారా, మీకు ఈ చరిత్ర తెలియదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఐలమ్మ గారికి జోహార్లు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరూ కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను.
జోహార్ చిట్యాల ఐలమ్మ, జోహార్ చిట్యాల ఐలమ్మ.
జోహార్.
ఐలమ్మ గారు మీ ఆశయాలను, ఐలమ్మ గారు మీ ఆశయాలను, ఐలమ్మ గారు మీ ఆశయాలను, జోహార్ చిట్యాల ఐలమ్మ.
సాధిస్తాం, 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 సాధిస్తాం.